జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజమండ్రిలో ఉన్నటువంటి కార్యాలయంలో అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అసెంబ్లీ కోఆర్డినేటర్ గారితో సమీక్షా సమావేశం ఏర్పాటు చేయబడింది. దీనికి మరి జిల్లా నాయకులైనటువంటి శాఖ పుల్లారావు గారు జిల్లా ఎస్సీసీఎల్ చైర్మన్ గారు, అలాగే బిల్డర్ బాబీ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, అలాగే బుజ్జిబాబు గారు కొవ్వూరు నియోజకవర్గ పట్టణ టౌన్ అధ్యక్షులు, అలాగే అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి మండల అధ్యక్షులు, అలాగే కొత్తగా పోస్టులు వేసినటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరయ్యారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ, గత 2 రోజులుగా ఇవాళ మూడో రోజు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలకి కూడా సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. సోమవారం నాడు రాజమండ్రి అసెంబ్లీ, అలాగే మంగళవారం నాడు రాజమండ్రి రూరల్, ఈరోజు అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ సమీక్ష సమావేశాలు. వచ్చే ఆదివారం వరకు కూడా 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన సమీక్షా సమావేశాలు జరుగుతాయి. ఈ సమావేశాల్లో కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి మనం ఏం చేయాలి, అలాగే వైఎస్ షర్మిలమ్మ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిని చేయటానికి మనం ఏ రకంగా కృషి చేయాలనే విషయాల మీద కూలంకషంగా చర్చించడం జరిగింది. మరి ముఖ్యంగా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సమీక్షా సమావేశాల్లోనే సముచిత రీతిలో వారికి సూటబుల్ అయినటువంటి పదవులు కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. నిన్న కూడా రాజమండ్రి రూరల్ నుంచి చాలా మంది రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా చాలా మందికి సముచితమైనటువంటి స్థానం, పోస్టులు అనౌన్స్ చేయడం జరిగింది. ఈవేళ మన చైతన్య రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అనపర్తి నుంచి వచ్చారు. వాళ్ళందరికీ కూడా చాలా మందికి పోస్టులు కూడా వాళ్ళందరికీ కూడా వేయటం జరిగింది. ఈ బ్లాక్ ప్రెసిడెంట్, అలాగే క్రిస్టియన్ సెల్, అలాగే అనపర్తి మండల ఎస్సీ సెల్, అలాగే స్టేట్ క్రిస్టియన్ సెల్ సెక్రటరీ గారు, అలాగే డిస్ట్రిక్ట్ క్రిస్టియన్ సెల్, అలాగే ఎస్సీ సెల్ చైర్మన్, ఇలా మొత్తం సుమారు దగ్గర దగ్గర ఒక 15 మందికి ఈవేళ ఇక్కడ పోస్టులు అనౌన్స్ చేయడం జరిగింది. వీరందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, bjp, janasena అలాగే తెలుగుదేశం కూటమిగా పనిచేస్తున్నారు. ఎవరి తప్పులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ కూటమి తరపునే మొత్తం తప్పులన్నీ కూడా జరుగుతున్నాయి. ఏదైతే కూటమి ప్రభుత్వం వారు వాగ్దానాలు చేశారో వాగ్దానం ఒక్కటి కూడా అమలు చేయలేదు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పి పడుకున్న వాళ్ళందరినీ డప్పులు ఆయించి నిద్రలగ్గుంటారు. సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఒక్క 3 సిలిండర్ల బదులు ఒక్క సిలిండర్ ఇచ్చారు తప్ప ఉచిత బస్సు కానివ్వండి, రైతులకి సబ్సిడీ కింద 20,000 ఇస్తారన్నారు అది కానివ్వండి, మహిళలకి 15,000 చొప్పున వేస్తా ఉన్నారు. అలాగే అమ్మ ఒడి అన్నారు, ఈ విద్యార్థులకి వాళ్ళకి కూడా నిరుద్యోగ భృతి అన్నారు. ఏది ఒక్కటి కూడా అమలు చేయలేదు. అలాగే వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఎందుకంటే అంగన్వాడీ టీచర్స్కి 5 బోల్డెన్ బెనిఫిట్లు అనౌన్స్ చేశారు, ఏం చేయలేదు. అలాగే వాలంటీర్స్కి 5,000 కాదు 10,000 అన్నారు. మొత్తం వాలంటీర్లు 2,70,000 మంది, 70,000 మందిని 2,70,000 మంది నిరుద్యోగులు చేస్తారు. మేనిఫెస్టోలో ఒక్కటి కూడా అమలు చేయలేదు. కేవలం ఏంటంటే చంద్రబాబు నాయుడు వాగ్దానం అంటే అది ఒక బ్లఫ్. చంద్రబాబు అంటే ఒక బ్లఫ్ మాస్టర్. అతను నోటప్పుడు ఏదైనా వచ్చిందంటే అది అబద్ధం అయి ఉంటుంది, బ్లఫ్ అయి ఉంటుంది అని చెప్పి ప్రజలు ప్రగాఢంగా నమ్మే పరిస్థితి వచ్చింది. దానికి ఆల్టర్నేటివ్ ఇవాళ మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే జగన్ అనేవాడు అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోయాడు, ఆడు రాజకీయాలకు పనికిరాడు, జగన్ is waste candidate అని చెప్పి ప్రజలందరూ నిర్ధారించారు. అతనికి 150 నుంచి 11 తీసుకొచ్చారు. ఈసారి 11 కాదు కదా, ఒకటి కూడా వస్తే కష్టమే. త్వరలోనే జగన్ గారు కూడా మరి వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం ఎలా చేయాలనే దాని మీద ఆలోచన చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనతో దిగిన కార్యకర్తల్ని వాళ్ళని వాళ్ళంతా కూడా దోచుకో దాచుకో అని స్లోగన్ ఇచ్చాడు. ఆ రకంగా అందరూ దోస్తారు. ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి వాళ్ళందరినీ కూడా బట్టలు తీసి లోపల పడేస్తారు. కాబట్టి వాళ్ళందరికీ రక్షణ ఇవ్వాలంటే మరి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఇండియా కూటమి ఒకటే చేయగలదు అనే ఉద్దేశంతో జగన్ గారు కూడా వీళ్ళందరినీ కూడా నెమ్మదిగా ఇండియా కూటమిలోకి జాయిన్ అయిపోయి మొత్తం అందరినీ కూడా ఇండియా కూటమి సపోర్ట్ తీసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి రేపు వచ్చే భవిష్యత్తులో పోటీ అనేది ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి ఉంటుంది. డెఫినెట్ గా ఎవరు ఎన్ని చెప్పినా సరే రాహుల్ గాంధీ కేంద్రంలో ప్రధానమంత్రి అవడం అనేది 100% షూరు. ఎందుకంటే 3 సార్లు నరేంద్ర మోడీకి అవకాశం ఇచ్చారు, నాలుగోసారి ఎక్కడా కూడా అవకాశం ఎవరికి ఇవ్వలేదు. చరిత్ర చూసుకున్నట్టయితే ఎవరైనా 3 సార్లే నమ్ముతారు, నాలుగోసారి ప్రపంచంలో ఎవరు ఎవరిని నమ్మిన పరిస్థితి లేదు. అందు గురించి రాహుల్ గాంధీ ప్రధాని అవుతారు. అలాగే మన రాష్ట్రంలో ఇంతవరకు ఉభయ రాష్ట్రాల్లో ఉమ్మడి రాష్ట్రాల్లో కలిసినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా మహిళ ఎవరు కూడా ముఖ్యమంత్రి కాలేదు. ఫస్ట్ టైము షర్మిలమ్మ మంచి డైనమిక్ లీడరు, రాజన్న బిడ్డ. డెఫినెట్ గా మహిళకు అవకాశం ఇచ్చి ఇందిరమ్మ రాజ్యం ఏ రకంగా పేరు వచ్చిందో భారతదేశానికి అలాగా షర్మిలమ్మ వల్ల రాష్ట్రానికి కూడా మంచి పేరు వచ్చి మరి ఆంధ్ర రాష్ట్రం అంటే మంచి ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ వచ్చింది అనుకునేలాగా ఇక్కడ పరిపాలన వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేసి పార్టీ అభివృద్ధికి పాటుపడితే రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా సముచితమైన స్థానాలు ప్రభుత్వం దాంట్లో సముచితమైనటువంటి వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి వచ్చేలాగా కృషి చేసి వచ్చేలా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ప్రతి కార్యకర్తకి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్తకి నేను ఒకటే చెప్తున్నా, మీకు ఎవరికైనా సరే పోలీస్ కేసు కానీ, రెవెన్యూ కేసు కానీ, మీ మీద అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ ఏవైనా జరిగితే మేము ముందుంటాం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ముందుంటుంది, మీతో పాటు పోరాటం చేసి మీకు న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గత 2 రోజుల నుంచి జరిగిన సమీక్ష సమావేశాల్లో వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి సార్?
కానీ కాంగ్రెస్ పార్టీ అంటే చాలా ఉత్సాహంగా వచ్చారండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతకుముందు నేను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ తీసుకునేటప్పుడు 7 అసెంబ్లీలకి తిరిగానండి. తిరిగితే ఎక్కడ ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ కనిపించారు కదా. అనపర్తి వెళ్తే పట్టుకున్న సూట్ చేసి ఈయన దొరికాడు. అలాగే సైకిల్ షాపు బుల్సారెడ్డి కదా, ఆయన ముగ్గురు నలుగురు ఉన్నారు. ఈయన మాకు సూటబుల్ క్యాండిడేట్. ఆల్రెడీ ఆయన ఆల్ ఇండియా వ్యవసాయ సెల్ దానిలో ఏఐసిసిలో ఉన్నారు. పట్టుకుని ఈయన తీసుకొచ్చి ఇంతమందిని పికప్ చేశారు. అలా రోజు రోజుకి కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఒక విధమైన అభిమానం పూర్వం నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, బాగా అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఏదో చంద్రబాబు చేస్తాడని నమ్మారు, అదంతా బ్లఫ్ అని తెలిసిపోయింది, ఒకటి రావట్లేదు. ఆల్టర్నేటివ్ గా కాంగ్రెస్ వల్ల లబ్ధి పొందిన వాళ్ళే అందరూ కూడా. అసలు ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే ఈ జగన్ పార్టీ అని, ఆఖరు చంద్రబాబు నాయుడు కూడా కాంగ్రెస్ నుంచి వచ్చినాడే.
అంటే ఈ మీటింగ్లో వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటారు? వాళ్ళ నుంచి, వీళ్ళ నుంచి మీకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి?
అదే అండి, వాళ్ళే చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళ తరపు నుంచి ఇంకా చాలా మందిని మేము జాయిన్ చేస్తామంటే డెఫినెట్ గా మనకి నెక్స్ట్ టైంకి మనకి గ్యారంటీగా మంచి అవకాశాలు వస్తాయని అందరూ చెప్తున్నారు, అందులో డౌట్ ఏం లేదు. ఈయన ఒక మాట రండి, ఈయన
వారికి, మా అనపర్తి కోఆర్డినేటర్ గారికి నమస్కారం. నేను గతంలో bjpలో పనిచేశాను, అంతకుముందు కాంగ్రెస్లో కూడా పనిచేసి ఉన్నాను. నన్ను గతంలో నేను పనిచేసిన విధానానికి వీటికి నచ్చి చైతన్యరెడ్డి గారు అనపర్తి ఇన్ఛార్జీ తీసుకున్న తర్వాత నా దగ్గరికి వచ్చి మీరు మన పార్టీకి సేవలు అందించాలి, రావాలని అడిగారు. ఆయన సమర్థతని దృష్టిలో పెట్టుకుని పార్టీ బలపడే అవకాశాలు ఉన్నాయని చెప్పి మన తాలూకు బలాన్ని కూడా పార్టీకి అందించి అనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఒక బలమైన శక్తిగా రూపొందించాలని చైతన్యరెడ్డి గారి ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్లో చేరడం జరిగింది. నన్ను గుర్తించి ఈరోజు పార్టీ బ్లాక్ 1 అనపర్తి నియోజకవర్గం చైర్మన్గా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. నన్ను నమ్మి నాకు బాధ్యతలు అప్పచెప్పిన పార్టీ కోసం నేను కష్టపడి పనిచేసి అనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఒక బలమైన శక్తిగా తీసుకొస్తానని ఈ సందర్భంగా పెద్దలకు మాట ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.